కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య చీకటి ఒప్పందం ఉందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి తెలిపారు. తెలంగాణలో జరుగుతున్న ఎంపీ ఎన్నికలను పరిశీలిస్తే అర్థమవుతుందన్నారు. ముప్పై మందికి పైగా brs ఎమ్మెల్యేలున్న రాజ్యసభకు ఎందుకు పోటీ చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీతో brs కలిసి ఎన్నికల్లో పోటీ చేసిన దాఖలాలు ఉన్నాయని వాటిని మర్చిపోవద్దన్నారు ఆయన. బెయిల్ వచ్చినంత మాత్రాన కవిత కేసు పూర్తిగా కొట్టేసినట్టు కాదన్నారు. బెయిల్ చట్టం ప్రకారం జరిగిన ప్రక్రియ మాత్రమే అని తెలిపారు. బీజేపీకి ఎవరితో చీకటి ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలను ప్రజలు పట్టించుకోరంటున్న బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
M L C కవితకు బెయిల్ వచ్చింది. అయితే ఈ బెయిల్ రావడానికి brs బీజేపీ చీకటి ఒప్పందం వల్లనే బెయిల్ వచ్చింది అన్నటువంటి విమర్శలు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అయితే ఇదే విషయం మాట్లాడడానికి చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి. సార్, ఈ కవితకు బెయిల్ రావడం కాంగ్రెస్
ఇప్పుడు అంతా బయటపడ్డది కదా. కవితకు బెయిల్ ఎవరు తీసుకొచ్చిండ్రు? ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, చాలా సీరియస్, చాలా సీనియర్, ముప్పై నలభై ఏళ్ళ సంది కాంగ్రెస్, అభిషేక్ మను సింఘ్వి, ఓ పెద్ద senior supreme court lawyer, Congress నాయకుడే బెయిల్ తీసుకొచ్చిండు కదా. ఇప్పుడు అందరు యావత్ తెలంగాణకు తెలుసు కవితకు బెయిల్ ఎవరు ఇప్పించారంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పించిండ్రు. అంటే ఒకరికొకరు అవసరం ఈ పరిస్థితిలో. వాళ్ళు ఓడిపోయిండ్రు, కాంగ్రెస్ ఓడిపోయిండ్రు, వాళ్లకు టీఆర్ఎస్ అవసరం, టీఆర్ఎస్ కు కాంగ్రెస్ అవసరం. ఒకరికొకరు మద్దతు ఇస్తుండ్రు. కాంగ్రెస్ బిఆర్ కవితను ఇడిపించింది. ఇడిపించింది అంటే బెయిల్ తీసుకొచ్చింది మాత్రం. అయితే ఇది ఇది బాధాకరంగా ఉంది. దాన్నే సంబురాలు చేసుకుంటారు.
సార్, అంటే ఈ తెలంగాణ నుండి రాజ్యసభ ఎన్నికల్లో brs అభ్యర్థిని పెట్టకపోవడమే ఇందులో ఒప్పందం ఉందని మీరు అంటున్నారా?
ఇక్కడనే అభ్యర్థి అనే కాక అవి ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇదే కాదు, అక్కడ అవసరం, ఒకరికొకరు అవసరం, ఒకరికొకరు సపోర్ట్ ఇస్తున్నారు. ఇంతకుముందు కూడా సపోర్ట్ ఇచ్చిండ్రు, రాజ్యసభలు ఇచ్చిండ్రు, లోక్సభలు కూడా కొన్ని సందర్భాలలో ఇచ్చిండ్రు. ఇప్పుడైతే అతి అవసరం వాళ్లకు. అందుకే కాంగ్రెస్ టీఆర్ఎస్కు రహస్య సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు అందరికీ తెలంగాణకు బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులే కవిత మాకు బెయిల్ ఇప్పించిండ్రు.
సార్, కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే గత పార్లమెంటు ఎన్నికల్లోనే బీజేపీకి బీఆర్ఎస్కు కవిత విషయంలో ఒక ఒప్పందం జరిగింది. పార్లమెంటు స్థానాల్లో brs చాలా బలహీనమైనటువంటి అభ్యర్థులను పోటీలో దింపి బీజేపీ గెలుపుకు కారణంగా నిలిచారు. ఆ ఒప్పందమే ఇప్పుడు బెయిలుకు మంజూరు కారణం అంటున్నారు.
ఏమో యావత్ తెలంగాణ తె తెలియదు కానీ ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా నాకు మద్దతు ఇచ్చిండ్రు. అందరు కూడా నా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పార్టీలకు అతీతంగా నాకు మద్దతు ఇచ్చిండ్రు. తప్పనిసరి అది వాస్తవం, నా చేవెళ్ళ పార్లమెంట్ వాస్తవం. కానీ మాకైతే వాళ్ళ అవసరం లేదు. వాళ్ళ వల్లనే మేము ఓడిపోయినాము. ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ వాళ్ళ వల్లనే మాకు చెడ్డ పేరు వచ్చింది. మా మీద బురద చల్లిండ్రు కాంగ్రెస్. ఏ బురద? గులాబీ బురద చల్లిండ్రు. అందువరకే వాళ్ళు మాకు నెగిటివ్. మళ్ళీసారి లాభం అవుతుందని చల్లబోతున్నారు. కానీ ఇప్పుడు అంతా బయటకు వచ్చింది రహస్యం.
మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు ఆర్టీసీ బస్సెస్ ఎవరు పెట్టిండ్రయ్యా కాంగ్రెస్కు భారత్ జోడో యాత్రకు? నేను ఆర్టీఏ పెట్టిన ఇప్పటి వరకు రాలేదు. మునుగోడు ఎలక్షన్స్కు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర వస్తుంటే ఆర్టీసీ బస్సులు పెట్టింది. ఆర్టీసీ బస్సులకు పేమెంట్ ఎవరు చేసిండ్రు? అది ఆర్టీఏ పెట్టండి. అది కేసీఆర్ చేయలేదా? అది టీఆర్ఎస్ చేయలేదా? వాళ్ళకు పొత్తులు ఉన్నాయి. ఇప్పుడు అదంతా బయటపడ్డది, యావత్ తెలంగాణకు తెలుసు. మేమైతే వాళ్ళ దగ్గర పోము, టీఆర్ఎస్ brs దగ్గర పోము. బెయిల్ ఇప్పించింది కాంగ్రెస్.
సార్, అంటే కేజ్రీవాల్కి బెయిలు రాలేదు, కవితకు బెయిల్
సిసోడియాకు వచ్చింది కదా, సిసోడియాకు వచ్చింది బెయిల్. అవును, అదే కే కేజ్రీవాల్ ఎందుకు వచ్చింది బహుశా, ఎందుకంటే అదే సుబూతు. ఎందుకంటే ఆడ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ కొట్లాడుకుంటుంది, ఇక్కడ టీఆర్ఎస్ ఇంకా కాంగ్రెస్ ఒకరికొకరు అవసరం. అందుకే ఇక్కడ కాంగ్రెస్ కొట్లాడి, కాంగ్రెస్ నాయకులు కొట్లాడి బెయిల్ తీసుకొచ్చింది. అక్కడ కూడా మా కేజ్రీవాల్కు అభిషేక్ మను సింఘ్విని పెట్టు బహుశా బెయిల్ వస్తుండొచ్చు, కానీ ఆడ కొట్లాడుతుండ్రు.
మొత్తంగా అంటే కాంగ్రెస్ చేస్తున్నటువంటి విమర్శల్లో పసా లేదు, బీజేపీ స్వతంత్రంగానే ఉంటుంది, ఇటు కాంగ్రెస్ అదేవిధంగా brs ఒకటే అనేది ఇప్పుడు ఈ పార్లమెంటు రాజ్యసభ ఎన్నికల పోటీలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని బట్టే తెలుస్తుంది. అతనే బెయిల్ ఇప్పించాడు అన్నటువంటి విషయాన్ని కూడా బీజేపీ నాయకులు అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra T V Srinivas, Hyderabad.